డప్పులు కొట్టు స్టార్ట్ అయింది టీఆర్ఎస్ పార్టీలకు. వచ్చిన మళ్ళీ అన్ని పార్టీలు కలిసినాయి. ఇక ఇప్పుడు పీకేనో గీకేనో ఉంటాడు వాడు. నేను చెప్పిన కేసీఆర్కు, నువ్వు పీకేతో గీకించుకుంటే తప్ప నువ్వేం బీకేలేవని చెప్పిన. నా ప్రజాభిమానం ఉన్నాక, ప్రజలు భారతీయ జనతా పార్టీకి అండగా ఉన్నాక, ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విశ్వసించిన నీ పీకేలు గీకేలు అన్ని నీ గుండు గీకుడే బిడ్డ, నువ్వు ఇంట్లో వండుడే అని చెప్పిన. ఏ పీకేతో పీకే ఏం బీకలే, ఏం బీకలేదు కాబట్టి ఇప్పుడు ఏం చేశారు, కాంగ్రెస్ వాళ్ళు వీక్తారట. ఇక కాంగ్రెస్ వాడు ఎవడు గెలవడు, గెలిచినోడో పార్టీలో ఉండనే ఉండడు. ఇక గెలిచినోడు పార్టీలు ఉండడు, ఓడిపోయినోడు పార్టీని అమ్ముకొస్తాడు. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీలో పోతారు, అవునా కదా? ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసి బీజేపీ టీఆర్ఎస్ ఒకటే, బీజేపీ టీఆర్ఎస్ ఒకటే ఒక వాతావరణాన్ని ఇలా మొత్తం నమ్మించే ప్రయత్నం చేస్తారు, అవునా కాదా? టీఆర్ఎస్ రాష్ట్ర ముఖ్యమంత్రి, చేవజేసిన ముఖ్యమంత్రి తన శాసన సభ్యులను తన నాయకులను కాపాడుకునే అవకాశం లేక భయపడి ఏ బీజేపీ టీఆర్ఎస్ ఒకటే, నేను కేంద్రంలో మంత్రి పదవి వస్తుంది నాకు, ఈయన పీకుడు అని మంత్రి పదవి ఇస్తారట. ఈయన మంత్రిగా ఉన్నప్పుడే ఇలా సహారా కేసు, ఈఎస్ఐ కేసుకు అతిపెద్ద అవినీతి పరుడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈయన మీద సిబిఐ ఎంక్వైరీ చేసిన సందర్భాన్ని మర్చిపోయి ఈయనకట ఒక నీతివంతమైన పాలన ఇస్తున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈ పీకుడు గానికట మంత్రి పదవి ఇస్తాడా ఈయన చెప్పుకుంటాడు. ఈయన ఒక ఎమ్మెల్యే ఓతాడు, ఒక మంత్రి ఓతాడంటే వెంటనే సమావేశం పెట్టి ఏ బీజేపీ మేము కలుస్తున్నాం, మనం కలుస్తున్నాం, కలుస్తున్నాం చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కాపాడుకునే ప్రయత్నం చేసి ఇవాళ ఒక మెస్పెరిజం చేసాడు. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ టీఆర్ఎస్ ఒకటే లోపాయికార ఒప్పందం కుదుర్చుకున్నారు, కుదుర్చుకొని ఇన్ని సంవత్సరాలు చేసాడు. ఇప్పుడు ఏమైందన్నా, పీకే అంటాడట టీఆర్ఎస్ కు స్ట్రాటజీ టీం అట, కానీ పీకే అంటాడు కాంగ్రెస్ పార్టీ అఖిల భారత నాయకుడు అవుతాడట. ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కూడా, భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ కూడా ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. పీకే అంటాడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఢిల్లీలో ఏఐసిసి భవన్లో చేస్తాడు బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రగతి భవన్లో చేస్తాడు, డిన్నర్ ఫామ్ హౌస్ లో వీడు అవుతాడు వాడు ఇద్దరు అవుతారట ఫామ్ హౌస్ లో. బ్రేక్ఫాస్ట్ ఏమో ఢిల్లీలో ఏఐసిసి భవన్లో, లంచ్ ఏమో ప్రగతి భవన్లో, డిన్నర్ ఏమో ఫామ్ హౌస్ లో. ఒక్కసారి అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంతకుముందు మా అరుణక్క చెప్పింది, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేక మంది పేద ప్రజల బలిదానంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఈ మూర్ఖుడు కేసీఆర్ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని వంచిస్తుండో, మోసం చేస్తుండో ఒక్కసారి కాంగ్రెస్ లో నిబద్ధతతో నిజాయితీతో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అలయన్స్ గా పోటీ చేస్తుంది, చేసి తీరుతుంది. 31 సీట్లు ఎమ్మెల్యే సీట్లు, ఇవాళ 4 పార్లమెంటు సీట్లు అని చెప్పి రెండు పార్టీల మధ్య ఒప్పందం కుదిరిన విషయం వాస్తవం, వాస్తవం, వాస్తవం అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఎప్పుడు చేసినా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసినాయి. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ tdp కలిసి ఎన్నికల్లో పోటీ చేసినాయి. కమ్యూనిస్టులు టీఆర్ఎస్ పార్టీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఎంఐఎం పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేకంగా పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసినాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా టీఆర్ఎస్ తో కలిసి పోటీ చేయలేదన్న ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొన్న దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. 119 నియోజకవర్గాల్లో పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ డిపాజిట్ రాలేదు. అరే ఒకప్పుడు దేశంలో రెండే పార్లమెంటు సభ్యులు, రెండు పార్లమెంటు సభ్యులున్న భారతదేశంలో 303 స్థానాలు మా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 303 స్థానాలు సాధించి ఇలా భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నీ టీఆర్ఎస్ పార్టీ గింత కాదు మా దానిలో. మా కార్యకర్తలు ఉఫ్ఫను ఊత కొట్టుకో పార్టీ నీ పార్టీ. నీ పార్టీ నాయకులు నా ప్రజా సంగ్రామ యాత్ర మీద దాడి చేస్తారు బిడ్డ. చెప్పినా రే మీరు దాడి చేస్తే పాలమూరు ప్రజలు ప్రేమాభిమానం గల, నువ్వు ఈ పాలమూరు ఉమ్మడి జిల్లా ప్రజలు ప్రేమాభిమానం గల వ్యక్తులన్నా. మొన్నటి నుంచి చూస్తుంటే మీ ప్రేమ అభిమానం చూస్తుంటే నిజంగా మీకు మోసం చేసినట్టు ఎప్పుడు బతికి పట్టబడ్డాడన్న వాడు కూడా. నిజంగా పాలమూరు ఎంతమంది చెప్పేది మా చాలా మంది నాయకులు చెప్పేటోళ్ళు, పాలమూరు చాలా ప్రేమ గుణం అన్న వాళ్ళందరి ఆదరిస్తారు, అభిమానిస్తారు. కానీ మీ ఆధారం మీ ప్రేమను గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేసిన మీ నట్టెట్లా ముంచారు. టీఆర్ఎస్ పార్టీ వాడు ఇంకా ముంచుతూనే ఉన్నాడు. చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు ఈ మక్తల్ నియోజకవర్గానికి, ఈ నారాయణపేట జిల్లాకు, ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాకు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 సంవత్సరాలు ఏం పీకి పెట్టినవో రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి, చెప్పాలి. ఇప్పుడు మా జితేంద్ర చెప్పాడు, అరే 40 ఏళ్ల క్రితమే ఇవాళ తంగి నుంచి హైదరాబాద్ వరకు మా భారతీయ జనతా పార్టీ నాయకులు పాదయాత్ర చేస్తే బీమా ప్రాజెక్ట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటివరకు అనేక మంది నాయకులు శిలా ఫలకాలు పెట్టుకుని తప్ప కనీసం దాన్ని పూర్తి చేసిన సందర్భాలు లేవన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇలా 69వ జీవో ఇస్తే దాని ద్వారా 1400 కోట్ల రూపాయలను కేటాయించి ఇలా 1,00,000 ఎకరాలకు నీరు పారిస్తామంటే దీని ద్వారా నారాయణపేట, మక్తల్, కొడంగల్ నియోజకవర్గాల్లో సస్యశ్యామల చేద్దాం, 1,00,000 ఎకరాలకు నీళ్లు వస్తాయంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వాళ్ళ 1400 కోట్లు నాకేం సరిపోతే నేను ఎత్తిపోసుకోవాలి కదా.
నేను ఎత్తి పోసుకోవాలని చెప్పి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ చెప్పి 70,000 కోట్ల ప్రాజెక్టు కోసం అంచనాలు పెంచి ఈ ప్రాంతాన్ని నట్టెట్ల ముస్తున్న వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అన్న నీళ్లు వస్తాయా రావా వేరే విషయం, నీళ్లు రావడానికి నువ్వు రీడిజైన్ చేయి, దానికి సపోర్ట్ ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. రైతులకు కావాల్సింది, పాలమూరు ప్రజలకు కావాల్సింది, ఈ మూడు నియోజకవర్గాల ప్రజలకు కావాల్సింది నీళ్లు కావాలి. నువ్వు రీడిజైన్ చేయి, నీళ్ళు ఇప్పి, నీళ్లు ఎట్లా వస్తాయో అట్లా ఇప్పి, దానికి మేము సహకరిస్తాం. కానీ అంచనాలు పెంచి నువ్వు దోసుకోవడానికి, నువ్వు దాచుకోవడానికి వాళ్ళ అంచనాలు పెంచితే ఊరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరి కోసం నిర్మించిందన్న? కాళేశ్వరం నుంచి ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ వరకు 200 కిలోమీటర్లు, 200 కిలోమీటర్ల ఫామ్ హౌస్ కు నీళ్లు తేవడానికి 30,000 కోట్ల ప్రాజెక్టును 1,20,000 కోట్లకు అంచనాలు పెంచి కేవలం ఆయన ఫామ్ హౌస్ కు నీళ్లు తెచ్చుకుని తప్ప ఒక్క ఎకరానికి అదనంగా నీళ్లు లేకుండా తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని మోసం చేసిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. వాళ్ళ సంగంబండ ద్వారా రిజర్వాయర్ ద్వారా కనీసం 60,000 ఎకరానికి నీళ్లు వచ్చే అవకాశం ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి సహకరించలేడు. ఇవన్నీ మాట్లాడితే భారతీయ జనతా పార్టీ నాయకులు ఏం చేసినారు? అరే తెలంగాణ రాష్ట్రానికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకుండా కూడా, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓటేయకుండా కూడా ఈ దేశాన్ని పాలిస్తున్న పేద వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు పేద వ్యక్తి కాబట్టే, ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి దేశ ప్రధాని కాబట్టి, నేను దేశ ప్రధానైనా, దేశ ప్రధాని అయిన తర్వాత నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, నాకు రాజకీయాలు ముఖ్యం కాదు. ఈ దేశంలో ప్రతి పేద వ్యక్తికి న్యాయం జరగాలి. నేను అందించే సంక్షేమ ఫలాలు ప్రతి పేద వ్యక్తికి అందాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో, ఒక కఠిన దీక్షతో వాళ్ళ అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి వాటి భారతీయ జనతా పార్టీ. ఈ మక్తల్ మున్సిపాలిటీలో ఇప్పటిదాకా మా పావనక్క బాధ ఎప్పున్నది. అందుకే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలన్నా ఇదే తెలంగాణ రాష్ట్రంలో. ఈ మక్తల్ మున్సిపాలిటీలో ఇప్పటికీ అభివృద్ధి జరుగుతుందంటే, ఇంతో అంతో అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తప్ప ఎవి కావన్న విషయాన్ని గుర్తుంచుకొని మా పావనక్క కానీ, మా మున్సిపల్ కౌన్సిలర్ కానీ ఈ మక్తల్ ఒక అందమైన మున్సిపాలిటీగా తయారు చేయాలి, ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తయారు చేయాలని చెప్పి అనేక నివేదికలు తయారు చేస్తున్నా కూడా, అనేక ప్లాన్స్ తయారు చేస్తున్నా కూడా ఈ స్థానిక శాసన సభ్యులు కానీ, ఇక్కడున్న మంత్రులు కానీ, ఇక్కడున్న టిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడున్న కొంతమంది అధికారులు కనీసం పాలక వర్గానికి సహకరించకపోవడం వలన ఇవాళ మక్తల్ మున్సిపాలిటీ ఎంత వెనుకబడిందో ఒక్కసారి. మక్తల్ మున్సిపాలిటీ వెనుకబడిన ప్రాంతం కాదన్న, వెనుకకు పడేయబడ్డ ప్రాంతం అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి.
వాళ్ళ నా దగ్గరకు వచ్చిరన్న ఇంతమంది పావనక వాళ్ళ మున్సిపల్ కౌన్సిలర్లు వచ్చారు. వాళ్ళ ప్లాన్ చూస్తే ఎంత అద్భుతమైన ప్లాన్ అన్న. ఏ తెలంగాణలో ఏ మున్సిపల్ కూడా అట్లా ప్లాన్ చేయలే అన్నా. ఇంత మంచి అవకాశం మాకు ఇచ్చారు మక్తల్ ప్రజలు. మాకు బాధ అనిపిస్తుందన్నా ఈ మక్తల్లో మేము గెలిచిన తర్వాత మమ్మల్ని అడుగడుగున అవమానపరుస్తున్నా, మాకు ఇచ్చే జీతాలు కూడా ఇస్తలేరన్నా. ఇంత దాష్టికమన్నా, ఇంత రాచరిక పాలన అన్న తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోండి ప్రజాప్రతినిధులు అందరూ. టీఆర్ఎస్ పార్టీ ఒక ఓటుకు 1000 ఓటు, 1000 రూపాయలు, 2000 బీరు బిర్యానీ ఇచ్చే పార్టీ కాదన్న భారతీయ జనతా పార్టీ. ప్రజల చేత నిజాయితీగా నిబద్ధత గెలిచినటువంటి నాయకులు నా మక్తల్ మున్సిపల్ కౌన్సిలర్లు చైర్మన్ అన్న విషయాన్ని ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. అడ్డుకోద్దా అన్న ఇక్కడ స్థానిక నాయకులు ఇలా భూత్పూర్ రిజర్వాయర్, సంగంబండ రిజర్వాయర్ నుంచి నీళ్లు ఇవ్వమంటే వాళ్ళ నీళ్ళు ఇయ్యక ఇసుకను అక్రమ దందా వేసుకుంటూ ఓడుకోరు తన్నుకుంటున్న విషయం వాస్తవం కాదన్న. అరే ఈ మక్తల్లో కనీసం ఒక ప్రైవేట్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేరా మూర్ఖులారా, 100 పడకల ఆసుపత్రి లేరా మూర్ఖులారా. ఇక్కడ వాటి గురించి మాట్లాడమంటే ఇసుక ఎట్లా అమ్ముకోవాలి? మక్తల్ మున్సిపాల్లో భారతీయ జనతా పార్టీ షాప్ ప్రజాప్రతినిధులు ఏ విధంగా అవమానపరచాలి, ఏ విధంగా ఫెయిల్ అయిపోయారు, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి అలా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎలా వలుస్తున్నారు. నేను చెప్పిన పావనక చెప్పిన మా మున్సిపల్ వైస్ చైర్మన్ అఖిలక్కకు మా మున్సిపల్ కౌన్సిల్ చెప్పిన మక్తల్ మున్సిపల్ ప్రజలందరూ కూడా నిజాయితీ పరులు, అవునా కాదా? ఇవాళ మీ గురించి ఎక్కడ ఎవరు చెడు అనుకోరు. ఎందుకంటే ఇంకా సంవత్సరం తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇంకా 2 సంవత్సరాలు మీకు టైం ఉంటుంది. 2 సంవత్సరాల్లో కేంద్రం నుంచి నిధులు పక్కా తీసుకొస్తాం. తీసుకొచ్చి ఈ మక్తల్ మున్సిపాలిటీ ఏ విధంగా అందంగా తీర్చిదిద్దాలో పక్కా చేస్తామన్న విషయాన్ని ఈ బహిరంగ సభ వేదిక ద్వారా మీకు స్పష్టం చేస్తున్నా. అన్న కేంద్రం నిధులు ఇస్తుంది, వాళ్ళ కేంద్రం అనేక నిధులు ఇవ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదు. ఎందుకంటే కేంద్రానికి పేరు వస్తుంది. అడగండి అన్న, ఈ ప్రాంతంలో శాసనసభ్యులు అడగండి, ఈ ప్రాంతంలో మీరు ఓట్లేసి గెలిచిన ఎంపీలు అడగండి, ఈ ప్రాంతంలో మీరు ఓట్లేసి గెలిపించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడగండి. అరే మోడీ గారు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చిరో ఒక్కసారి ప్రశ్నించండి. మోడీ గారు ఇచ్చిన టాయిలెట్స్ ఎంతమంది నిర్మాణం చేసిరో ఒక్కసారి అడగండి. మోడీ గారు ఇచ్చిన హరితహారం పైసలు ఏం చేసిరో ఒక్కసారి అడగండి. మోడీ గారు ఇచ్చిన బియ్యం ఎందుకు గుంట నక్కలక దున్నపోతులక దోసుకొని తింటారో ఒక్కసారి అడగండి. ఇలా ప్రతి పైసా మోడీ గారు ఇచ్చే ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే పైసలే. లైట్ల పైసలు మోడీ గారు ఇస్తున్నారు, పోల్ల పైసలు మోడీ గారు ఇస్తున్నారు, బియ్యం పైసలు మోడీ గారు ఇస్తున్నారు, వ్యాక్సిన్ పైసలు మోడీ గారు ఇస్తున్నారు, కంప్యూటర్ల పైసలు మోడీ గారు ఇస్తున్నారు, రైతు వేదికల పైసలు మోడీ గారు ఇస్తున్నారు, హరితహారం పైసలు మోడీ గారు ఇస్తున్నారు, నీళ్ల పైసలు మోడీ గారు ఇస్తున్నారు. చివరకు శ్మశాన వాటిక పైసలు కూడా మోడీ గారు ఇస్తే మీకు అందకుండా చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.